నమస్కారం అండి, Dr Movva Srinivas మాట్లాడుతున్నాను. ఏమి తినాలి, ఏమి తినకూడదు అనేటటువంటి ఈ యొక్క నిరంతర మన మనిషికి ఉన్నటువంటి క్వశ్చన్ ఇది. దీంట్లో అది కరెక్టే. ఎందువల్ల అంటే మన జబ్బులు మోస్ట్లీ మన ఆచార వ్యవహారాల వల్ల మాత్రమే వస్తున్నాయి. మనం తినేటటువంటి తిండిలో నియంత్రణ లేకపోవడం, అవి సరైనటువంటి ఆహారం తీసుకోకపోవడం, ఎక్సర్సైజ్ చేయకపోవడం, ఈ రెండు ప్రాబ్లమ్స్ వల్లనే అన్ని జబ్బులు వస్తున్నాయి అనడంలో అతిశయోక్తి కాదు. సో ఇకపోతే ఎప్పుడైతే కార్బో అన్నం తగ్గించండి, అన్నం బదులు మీరు మిల్లెట్స్ అయినా తీసుకోండి, లేకపోతే అది కూడా తగ్గించండి, ప్రోటీన్ మాత్రమే ఎక్కువ తినండి అని చెప్పడం జరుగుతుంటుంది. ఆయిల్ తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది కాబట్టి సో ఆయిల్ అవాయిడ్ చేయండి, సో అన్నం అవాయిడ్ చేయండి. ఇకపోతే ప్రోటీన్ ఒక్కటే మిగిలింది మనకి. ప్రోటీన్ అంటే ప్రోటీన్ అంటే ఏంటో చెప్తాను. బస్ ప్రేట్ ప్రోటీన్ ఎక్కువ తినడం ద్వారా మీకు కావాల్సిన పోషకాహారాలు వస్తాయి, అలాగే మీకు కావాల్సిన ఎనర్జీ వస్తుంది. కార్బోహై అన్నం మానేయటం వల్ల బరువు తగ్గుతారు అని చెప్పడం జరుగుతుంది. సో ఈ ప్రోటీన్ సోర్సెస్ ఏమిటి? ప్రోటీన్ సోర్సెస్ అంటే ముఖ్యంగా ఎక్కువ ఇవి మాంసం తినే వాళ్ళకి ఎక్కువ సోర్సెస్ ఉంటాయి. అది హై క్వాలిటీ ప్రోటీన్. మాంసం ఏ మాంసంలో అయినా గుడ్లు నుంచి స్టార్ట్ చేసి గుడ్లు, చికెను, మటను, ఇంకా ఏ మాంసమైనా సరే దీంట్లో ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి. రెడ్ మీట్ అవాయిడ్ చేసి వైట్ మీట్ అనబడేటటువంటి గుడ్లు, కోడి, చికెన్, ఫిష్ ఈ మూడు తినడం ద్వారా they are healthy sources for protein అని చెప్పడం జరుగుతుంది. సో ఇవి అన్నంతో కాకుండా కూరలతో మాత్రమే ఈ మీకు ఇష్టమైనటువంటి ప్రిపరేషన్స్ చేసుకొని మీరు తినొచ్చు ప్యూర్ ప్రోటీన్ ద్వారా. సో అన్నం అవాయిడ్ చేసి కనీసం జొన్నలతో, జొన్న రొట్టెలతో తినండి, లేకపోతే కనీసం చపాతీలో తినండి, గోధుమ రవ్వతో తినండి. ఇట్లా తినడం ద్వారా మీకు కావాల్సిన ఇష్టమైనవన్నీ తినగలరు మీరు. ఇలా చెప్తే ఏమంటారంటే, నేను మరి వెజిటేరియన్ అండి, నేను శాకాహారిని, మీరు మాంసం తినమంటే నేను తినలేను, గుడ్లు తినమంటే నేను తినను, నాకేమీ ఆప్షన్స్ లేవా మరి అని అన్నప్పుడు vegetarian options high good protein కూడా ఉన్నాయి. అవి ఏంటి అనేది మనం పరిశీలిద్దాం. సో అవి ఏంటంటే అన్నిటికంటే ఎక్కువ ప్రోటీన్ ఉన్నవి వేరుశనక్కాయ లేదా పల్లి అంటారు తెలంగాణలో, ఆంధ్ర సైడ్ వేరుశనక్కాయ అంటారు, పీనట్స్ అని ఇంగ్లీష్లో అంటారు, మంకీ నట్స్ అంటారు. అన్నటికీ చీప్గా దొరికేది, అన్ని చోట్ల అవైలబుల్గా ఉన్నటువంటి ఈ పల్లీలు, వేరుశనక్కాయలు అన్నిటికంటే ఎక్కువ ప్రోటీన్ ఉన్నటువంటి పోషకాహారాలు ఉన్నాయి. ట్వంటీ సిక్స్ పర్సెంట్ అంటే మీరు వంద గ్రాములు కనుక పల్లీలు వేరుశనక్కాయలు తింటే దానిలో పావు వంతు డైరెక్ట్గా ప్రోటీన్ శరీరంలోకి వెళ్తుంది. సో ప్రోటీన్ హయ్యెస్ట్ ఉన్నది వేరుశనగలో. Soya flour, soya balls, meal maker అనేటటువంటిది నెక్స్ట్. సోయా బాల్స్ అవి, సోయా నట్స్ కూడా వస్తాయి. మోస్ట్లీ మీల్ మేకర్ అనబడేటటువంటి అది ఉండలు ఉండలుగా ఉంటుంది, కాస్త మాంసాన్ని పోలి ఉంటుంది, బట్ ఉండలు ఉండలుగా రౌండ్గా సోయా బాల్స్ దొరుకుతాయి. మీల్ మేకర్ అనేది చేసుకుని మీరు తినొచ్చు. దాంట్లో next twenty percent twenty to twenty one percent సోయాలో ఉంది. మూడోది రాజ్మా అనేటటువంటి ఉంది, కిడ్నీ బీన్స్ అంటారు. అవి పెద్ద పెద్ద ఇంత ఎర్ర రంగులో, బ్రౌన్ రంగులో, గోధుమ రంగు గోధుమ రంగు కాదు ఎరుపు, డార్క్ ఎరుపు రంగులో ఉంటాయి. కిడ్నీ బీన్స్ అని ఇంగ్లీష్లో అంటారు. రాజ్మా అని అది హిందీ పేరు, మనకు కూడా రాజ్మా అని అంటున్నారు. దీనిలో పదకొండు శాతం ప్రోటీన్ ఉన్నది. సో ఈ మూడు హైయెస్ట్ సోర్సెస్. ఫస్ట్ చెప్పాలంటే మళ్ళీ వేరుశనక్కాయలు, తర్వాత మీల్ మేకర్, తర్వాత రాజ్మా. ఈ మూడు గుడ్ సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్. ఈ మూడు కూరల్లాగా చేసుకుని తినచ్చు మీరు, లేకపోతే ఇది బెస్ట్. లేదు అనుకుంటే వెజిటేరియన్ సోర్సెస్, వీటిని మీరు చపాతీల్లో కానివ్వండి, గోధుమ రవ్వతో కానివ్వండి, జొన్న రొట్టెలతో కానివ్వండి మీరు తినవచ్చు. సో మీకు అనుమానం రావచ్చు, మరి అంతకుముందు ఆయిల్ ఏం వాడచ్చు అంటే చాలామంది ఇళ్లల్లో ఈ వేరుశనగ నూనె, పల్లి నూనె ఆయిల్ కింద వాడతారు కదా, మరి మీరు ఈ ఆయిల్ ఉన్నటువంటి గింజలు తినమంటున్నారు, మరి కొలెస్ట్రాల్ పెరిగిపోదా అనే మీకు అని మీకు అనుమానం రావచ్చు. సో మనకి ఈ గ్రౌండ్ నట్స్లో, ఈ పల్లీల్లో వాటిల్లో ఏముంటుందో పరీక్ష చేసినట్లయితే వంద గ్రాముల పల్లీలు కనుక మనం తీసుకున్నట్లయితే ఐదు వందల క్యాలరీలు వస్తాయి. సో మన క్యాలరీలు అవసరమే. ఆ క్యాలరీ లేకపోతే అంటే ఏదో ఒక రూపంలో క్యాలరీలు అనేది అవసరం శరీరం పనిచేయాలంటే, అది లేకపోతే నీరసం వస్తుంది. అన్నంతో వచ్చేటటువంటి క్యాలరీలకి అన్నం మానేసి అదే క్యాలరీలు, అదే శక్తి ఉన్నటువంటి మిగతా తిన తిండి తినడం ద్వారా శక్తి వస్తుంది. కానీ ఆ శక్తి ఆ అన్నం మానేసి మనం మానడం ద్వారా మన కొలెస్ట్రాల్ పెరిగే గుణం తగ్గుతుంది. సో క్యాలరీలు అనేవి మనకు అవసరం, మన శరీరం పనిచేయడానికి మనకు శక్తి అవసరం. ఆ శక్తి ప్రోటీన్ ద్వారా తీసుకోమని చెప్తున్నాం. So coming back to the point, వంద గ్రాముల పల్లీలు కనుక మీరు తిన్నట్లయితే కనుక దాంట్లో ఐదు వందల క్యాలరీలు ఉంటాయి. కొవ్వు ఆల్మోస్ట్ లైక్ యాభై గ్రాములు కొలెస్ ఆయిల్ ఉంటుంది, కొలెస్ట్రాల్ ఉంటుంది. అదే అందుకనే ఇవి ఆయిల్ సీడ్స్ అనడం జరుగుతుంది. ఇవి కొలెస్ట్రాల్ అనేటటువంటిది కూడా ఉంది, కానీ అది ఎక్కువ ఆయిల్ రూపంలో ఉంటుంది. ఏం కొలెస్ట్రాల్ అనేది ఒక నిమిషంలో మీకు చెప్తాను నేను. నెక్స్ట్ కార్బోహైడ్రేట్స్ అనేవి యాభై గ్రాములు కొవ్వు ఉన్నట్లయితే కార్బోహైడ్రేట్స్ పిండి పదార్థాలు పదహారు మాత్రమే ఉన్నాయి. దానిలో almost like less than half ఉన్నాయి దాంట్లో. సో మాంసకృత్తులు ఎక్కువ దీంట్లో, ప్రడామినెంట్గా ఇది ప్రోటీన్స్ కలిగినటువంటి రిచ్ ఫుడ్ అని చెప్తున్నాం. ఇకపోతే ఆ పల్లీల నుంచి వచ్చినటువంటి ఆయిల్ మరి తింటే కొలెస్ట్రాల్ పెరగదా అని మీకు అనుమానం కలగచ్చు. దానిలో మనం పరీక్ష చేసినట్లయితే దీంట్లో కొలెస్ట్రాల్ పల్లీలు కానీ వేరుశనగ నూనెలో యాభై శాతం మంచి కొలెస్ట్రాల్, దాన్ని మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు. యాభై శాతం mono unsaturated fatty fatty acid. Saturated fat అంటే ఏదైతే మనకి బ్యాడ్ బ్యాడ్ కొలెస్ట్రాల్ పెంచుతుందో అది పదిహేను శాతం మాత్రమే. సో వేరుశనగలు తినడం, వేరుశనగ నూనెతో మనం వంట చేసుకోవడం చాలా మనకి గుండెకి ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. ఇది ఇది ఆయిల్ ఉన్నటువంటి గింజ అయినప్పటికీ ఆ ఆయిల్ ఒకవేళ మనం తిన్నప్పటికీ కూడా, ఆయిల్తో మనం వంట చేసుకున్నప్పటికీ కూడా చెడు కొలెస్ట్రాల్ పెరగదు. కాబట్టి it's a very healthy food ఒకటి మిగతా వాళ్ళందరికీ. ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఈ ప్రోటీన్లో ఆర్జినిన్ అనేటటువంటి ఒక అమైనో యాసిడ్ ఉంటుంది. ప్రోటీన్లు అంటే ప్రోటీన్లో రకరకాల కాంపోనెంట్స్ ఉంటుంది. ఆర్జినిన్ అనేటటువంటిది పోషకాహారానికి ఇది హయ్యెస్ట్ సోర్స్. ఈ ఆర్జినిన్ ఎందుకు ఉపయోగపడుతుందంటే గర్భవతులైనటువంటి స్త్రీలకి, గర్భవతులైన స్త్రీల స్త్రీలకి వాళ్ళకి గర్భానికి కావాల్సిన ప్లాసెంటా, మాయ అంటారు. సో రక్తం అంతా కూడా ఈ మాయలోకి వచ్చి మాయ నుంచి బిడ్డకి వెళ్తుంది అనమాట. సో ఈ రక్తమంతా ఈ ప్లాసెంటాకి, యూట్రస్కి, మాయకి వచ్చి రా రావడానికి అవసరమైనటువంటి పోషకాహారం ఈ ఆర్జినిన్. ఆర్జినిన్ అంటే వేరుశనక్కాయలు, పల్లీలు తినడం ద్వారా ఈ గర్భంలో ఉన్నటువంటి బిడ్డ పెరుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. Arginine highest source. In fact చాలామంది గైనకాలజిస్టులు ఈ గర్భంతో ఉన్న స్త్రీలకి ఆర్జినిన్ అనేటువంటి ట్యాబ్లెట్లు ఇస్తూ ఉంటారు. అంతకంటే చక్కగా వేరుశనగకాయలు తిన్నట్లయితే, పల్లీలు తిన్నట్లయితే వాళ్ళకి ఆర్జినిన్ వస్తుంది, శక్తి వస్తుంది, మంచి బిడ్డ పెరగడానికి కల ప్రోటీన్స్ వస్తాయి, తల్లికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. సో మామూలు వాళ్ళకి ఇది మంచి కొలెస్ట్రాల్ ఇచ్చేటటువంటి ఫుడ్. అంతేకాకుండా గర్భవతులైన స్త్రీలకి ఆర్జినిన్ ఎక్కువ ఉండటం వల్ల బిడ్డ పెరుగుదలకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. సో కమింగ్ చివరిగా టూకీగా చెప్పాలి అంటే వెజిటేరియన్స్కి, మాంసం తినని వాళ్ళకి అతి అద్భుతమైనటువంటి ప్రోటీన్ సోర్స్ ఏంటంటే ఈ పల్లీలు, ఈ వేరుశనక్కాయలు. మరి నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు తినొచ్చా? తప్పకుండా తినొచ్చు. వాళ్ళు white meat, chicken, fish, eggs ఈ మూడింటితో పాటుగా పల్లీలు కూడా జోడించి తిన్నట్లయితే వాళ్ళకి వెరీ గుడ్ ప్రోటీన్స్ వాళ్ళకి శరీరంలోకి పోతాయి. అన్నం అవాయిడ్ చేసి దీన్ని మనం తిన్నట్లయితే, ఇప్పుడు ఆకలేస్తోంది, ఏంది ఏం తినాలి అనేటువంటి క్వశ్చన్ రావచ్చు. ఆకలేస్తే తినాల్సింది పల్లీలు, వేరుశనక్కాయలు. అన్నం తిన తినడం కంటే పల్లీలు తినట్లయితే మీ ఆకలి తగ్గుతుంది, ఎనర్జీ వస్తుంది, మంచి ఆయిల్ కూడా వచ్చి గుండెకి మంచి చేకూరుతుందండి. నమస్కారం.